హాయ్ అండి, welcome back to our channel Mounivi vlogs. ఈరోజు నేను మా వీధిలో వినాయకుడి సంబరాలు ఎలా జరిగాయో నేను చూపించబోతున్నాను. ఇది మాకు పదమూడు రోజుల సంబరంగా జరిగిందండి. అందరూ చాలామంది నైన్ డేస్కి తీసేస్తారు, కానీ మేమైతే ట్వంటీ వన్ డేస్ అలా కూడా ఉంచుతాం. మేమైతే థర్టీన్ డేస్ ఉంచాం అనమాట. థర్టీన్ డేస్ పూజలు అలా అందుకొని మా vinayakudu velthunte చాలా బాధగా అనిపించింది. ముందుగా అయితే మా సంబరాలు మేము ఎలాగ చేసుకున్నామో చూడండి. ఇది మా వీధి వినాయకుడు అనమాట. ఇక్కడ యూత్ కుర్రవాళ్ళు అనేది పెట్టుకుంటారు. మా వీధిలోనే ఉంటుంది అనమాట వినాయకుడు. ఈ పదమూడు రోజులు కూడా చాలా అంటే
చాలా బాగా జరుపుకుంటాం అనమాట. నెక్స్ట్ థర్టీన్ డేస్ తర్వాత మేము అన్న సమారాధన కూడా జరిగిందనమాట. నేను మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను కానీ చాలా క్రౌడ్ అయితే చాలా మంది వచ్చారు. సో తీయడానికి అవ్వలేదన్నమాట. చిన్న క్లిప్ అయితే తీయడానికి అయింది. వడ్డించడం కూడా మేమే వడ్డించాం, లేడీస్ వడ్డించారనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అలా చాలా మందికి వడ్డించడం అనేది. నెక్స్ట్ ఈవినింగ్ తెలిసిందే కదా, vinayakudu నిమజ్జనం చేస్తామంటే ఇంకా ఆ రోజు సందడి ఎలా ఉంటుందో అందరికీ తెలుస్తుంది. సో మా పిల్లలైతే ఇంకా ఇంకా ఎంజాయ్ చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళైతే మాత్రం. చూస్తున్నారు కదా, ఇలా తీన్మార్ పెట్టారు, నెక్స్ట్ డీజే పెట్టారు. చిన్న పెద్ద ఇంకేం తేడా లేదండి, అందరూ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా? కామెంట్ చేయండి మీరు ఎలా ఎంజాయ్ చేశారు అన్నది. మా ఈ ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది మాకు వినాయకుడి సంబరం అనేది. ఇలా నైన్ డేస్ నవరాత్రులు పూజ అందుకొని లాస్ట్ అనుపు కార్యక్రమం రోజు మాత్రం కంపల్సరీ. ఇది మేము ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నారట ఇక్కడ. ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్న సంబరం అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. అన్న సమారాధన ఏ సంవత్సరం కూడా మిస్ అవ్వలేదండి, ఒక్క కరోనా సంవత్సరం తప్ప. చాలా చాలా బాగా జరిగింది అన్న సమారాధన కార్యక్రమం. ఈవినింగ్ ఆ డీజే, పిల్లల ఎంజాయ్ ఏంటి, డప్పులు, చిన్న పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలైతే మాత్రం చూస్తున్నారు కదా, మగ ఆడ తేడా ఏం లేదండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. పిల్లలైతే ఇంక అసలు చెప్పవసరం లేదు, ఎంత బాగా ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ ఇది నేను షార్ట్ రూపంలో పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇదంతా మళ్ళీ షార్ట్ చేసేసి పెట్టాలంటే చాలా తక్కువ ఉంటుంది. మొత్తం ఎలా ఎంజాయ్ చేశారో అదంతా చూపించాలన్న విధంగా కొంచెం యాక్చువల్లీ షార్ట్ కని తీసింది నేను లాంగ్ వీడియోగా పెడుతున్నాను అనమాట. ఇంకా కొంచెం స్క్రీన్ తక్కువ తక్కువగా వస్తుంది చూడండి. ఇంకా లాస్ట్ అయితే మా వినాయకుడిని అయితే వ్యాన్ ఎక్కించారు కదిపేసి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది వినాయకుడు వెళ్తుంటే. మీరు కూడా ఇలాగే అవుతుందా? మీకు కూడా ఇలా అవుతుందా? వినాయకుడు వెళ్ళిపోతుంటే మీకు చాలా చాలా బాధగా అనిపిస్తుంది కదా. ఇలాగ తొమ్మిది రోజులు, మేమైతే పదమూడు రోజులు నిష్టగా పూజలు చేసుకొని అలా ఒకసారి తీసుకెళ్ళిపోతుంటే ఏదో ఇంట్లో మనిషి వెళ్ళిపోతున్నట్టుగా అంత బాధ అనిపించింది. నెక్స్ట్ డీజే పెట్టారు. డీజేలో చిన్నలు పెద్దోళ్ళు కూడా చిన్నవాళ్ళు అయిపోయి అంత ఎంజాయ్ చేశారనమాట. ఒక్క లెక్కలో ఎంజాయ్ చేశారు, మామూలుగా కాదు. చిన్న పెద్ద తేడా తెలియకుండా చిన్నవాళ్ళతోటి పెద్దోళ్ళు, పెద్దోళ్ళతో చిన్నవాళ్ళు డ్యాన్సులు వేశారు.
నేను సౌండ్ అయితే ఇంక్లూడ్ చేయలేదు, చాలా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి సౌండ్ పెట్టలేదు. చాలా అంటే చాలా బాగా జరిగింది ఊరేగింపు కూడా. చూస్తున్నారు కదా, చిన్న పెద్ద ఏం లేదండి, ఇంక అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్
ఎంజాయ్ అయితే చేశారండి అందరూ బాగా. ఇంక ఈ సంవత్సరానికి అయితే వినాయకుడికి బాయ్ బాయ్ చెప్పేశాము. మా ఏరియాలో సంబరాలు అయితే ఎలా జరిగాయి, మీ ఏరియాలో కూడా ఇలాగే చేసుకుంటారా, మీరు ఇంకా డిఫరెంట్గా ఏమన్నా చేసుకుంటారా? అలాగే vinayakudu velthunte మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. ఈ సంవత్సరానికి అయితే వినాయకుడికి బాయ్ బాయ్ చెప్పేసాం. Thank you for watching.